నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. శ్రీశైలం ప్రాంతాన్ని నూతనంగా ఏర్పాటు చేయబోయే మార్కాపురం జిల్లాలో కలపాలని గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే, మార్కాపురం నియోజకవర్గ Y S R Congress party incharge Anna Rambabu demand చేశారు. ఆయన మార్కాపురం పట్టణంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా నిర్వహించిన కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన మార్కాపురం జిల్లాలో పూర్వపు కర్నూలు జిల్లాలోని శ్రీశైలం క్షేత్రాన్ని, సుండిపెంట, లింగాలగట్టు ప్రాంతాలని మార్కాపురంలో కలపాలని డిమాండ్ చేశారు. ఇక్కడ గతంలో కర్నూలు జిల్లా నుండి ప్రకాశం జిల్లా ఏర్పడేటప్పుడు markapur డివిజన్ని తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో కలిపారని, అప్పుడు కూడా శ్రీశైలాన్ని కలపకుండా అన్యాయం చేశారన్నారు. ఇప్పుడైనా సరే మార్కాపురం జిల్లాలో శ్రీశైలం ప్రాంతాన్ని కలపడం ద్వారా శ్రీశైల ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని, అదేవిధంగా భౌగోళికంగా దగ్గరగా ఉన్న ప్రాంతాలను ఒక జిల్లాలో ఉంచితే ఎటువంటి ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా తెలియజేశారు. వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి డ్యాములు, గ్యాపులు ఇవన్నీ కూడా మార్కాపురంలో ఉంటే హెడ్ రెగ్యులేటరీ మాత్రం శ్రీశైలంలో ఉంటుందని, అలా ఉండడం వల్ల భవిష్యత్తులో నీటి సమస్యలు, పంపకాల సమస్యలు రావచ్చని, అదే హెడ్ రెగ్యులేటరీ కూడా మార్కాపురం జిల్లాలోకి వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదని సందర్భంగా ఆయన సూచించారు. ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలు పరిగణలో తీసుకొని క్రమబద్ధంగా మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేయాలని సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ysrcp నాయకులు పలువురు పాల్గొన్నారు. మార్కాపురం జిల్లా ఏర్పాటు స్వాగతిస్తూనే శ్రీశైలం ప్రాంతాన్ని మార్కాపురంలో కలపడం ద్వారా సరైన న్యాయం చేయాలని సందర్భంగా వైసీపీ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఇప్పుడు శ్రీశైల మహాక్షేత్రాన్ని ఆ జిల్లాలోనే ఉంచుతున్నారు. ఈరోజు మీరు జిల్లా ఇస్తామంటున్నారు. ఆ జిల్లాతో పాటు ఆ శ్రీశైల మహాక్షేత్రాన్ని కూడా ఈ మార్కాపూర్ నియోజకవర్గ మార్కాపూర్ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయబోతున్నామంటున్నా ఆ జిల్లాలో ఏర్పాటు చేస్తే సమంజసంగా ఉంటుంది. అంతేకాదు, ఈ వెలుగొండ ప్రాజెక్టుకి ప్రధానమైనటువంటి పొల్లం వాగు అనేటువంటి హెడ్ రెగ్యులేటర్ కూడా ఆ ప్రస్తుతము నంద్యాల జిల్లా ప్రాంతంలో ఉంది. రేపటి రోజు ఏదన్నా నిర్వహణ కోసం, ఆ నిర్వహణ కోసం గేట్ల నిర్వహణ కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడికి వెళ్ళాలంటే అన్నం ఇట్ట తినకుండా ఇట్ట తిన్నట్టుగా మేము మళ్ళా కర్నూలు జిల్లా వాళ్ళతోటో నంద్యాల జిల్లా వాళ్ళతోటో అధికారులతోటి మాట్లాడి సంప్రదించి వాళ్ళ పర్మిషన్లు తీసుకొని ప్రతి అయిన దానికి కాని దానికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాకు కూడా, మేము కూడా ఒకప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళమే కాబట్టి, రాయలసీమలో అంతర్భాగంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం విడిపోయి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆ శ్రీశైల మహాక్షేత్రాన్ని, అలాగే ఆ ప్రాంతాన్ని, హెడ్ రెగ్యులేటర్ ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా మార్కాపూర్ నియోజకవర్గం మీరు జిల్లా కేంద్రం చేస్తే దాంట్లోనే ఉంచాలని చెప్పేసి కోరుతా ఉన్నా.
Thank you for watching Agni twenty four talks.